ఆర్జీవన్ ఏరియా సింగరేణి సేవా సమితి ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి నిర్వహించిన టైలరింగ్, ఫ్యాషన్ డిజైనింగ్, బ్యూటీషియన్, మగ్గం వర్క్ కోర్సుల వృత్తి శిక్షణ అభ్యర్థుల వ్రాత పరీక్షలు గురువారం ఆర్సీఓఏ క్లబ్లో నిర్వహించబడ్డాయి.
మీకు అంతా లక్ష్మణ్ గారు కూడా గట్టిగా చెప్పట్లు. అలాగే ఈ కార్యక్రమం చేసిన recognise union A I T U C branch secretary Shri R గారు, పర్సనల్ మేనేజర్ ఆర్జీవన్ ఏరియా వారికి కూడా
నిర్వహించుకున్నటువంటి.
ఎగ్జామ్ ఉంది
ఇచ్చారు. మాకు కుట్టు కావాలంటే మళ్ళీ టైలరింగ్ పెట్టడం జరిగింది. మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. సో ఎంత కష్టపడితే ఇది ఎంతమంది రావడం జరిగింది చెప్పండి. ఇంటికి పోతే తక్కువ మూసేవారు, ఏం సార్ మీరు వచ్చి హైదరాబాద్ నుంచి మాకు చదువు గురించి చెప్తారు, టెక్నికల్ గురించి. రివర్స్ అయిపోయింది. అంటే ఒక్కటి కూడా వర్క్ చేయలేదు. ఏదైనా ఒక్క వర్క్ మీరు నేర్చుకోండి, దాంట్లో పర్ఫెక్ట్ అయిపోండి, దాంట్లో మార్కెటింగ్ చేయండి, మీకు డెఫినెట్లీగా ఫ్రూట్ దొరుకుతుంది. కానీ మీ ఇంటి పక్కకే దొరకాలా బిజినెస్, వెనకకి దొరకాలా, సైడ్లో దొరకాలంటే కాదు. మనం గోదావరి కానీ ఆర్జీ వన్ ఇడిచిపెట్టి బయటకు పోతేనే మీకు మార్కెటింగ్ అవుతుంది, లేకుంటే లేదు. చేసి జస్ట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ గురించి ఇచ్చి ఒక కాలనీ లాగా అందరినీ పిలవండి. మీరు మేకప్ చేస్తే ఇట్లా ఉంటుంది, మీ స్కిన్ ఇట్లా అవుతుంది, హెయిర్ పోజ్ ఇట్లా చేయండి, వాళ్ళ గురించి చెప్పండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో కిట్ ఉన్నది అమ్మ, నేను మాట్లాడిన తర్వాత మీరు ఇచ్చేయండి, లేదంటే మీరు మాట్లాడుకోండి, నేను కూర్చుంటాను, డిస్టర్బ్ చేయకండి. ఎందుకంటే మీ గురించి నా గురించి కాదు. నేను ఇంకా ఎయిటీన్ మంత్స్ అయిపోతే నేను వెళ్ళిపోతా ఇక్కడ నుంచి, చెప్తున్నాను. Be serious, I'm telling about only for you, not for my benefit. So ఇట్లా మీరు ఒక కిట్ తయారు చేసి మీరు ఇవ్వచ్చు. ఫెస్టివల్స్ వచ్చినప్పుడు.
జరిగింది. అందరూ సహకరించాలి. మనకి గత సంవత్సరం twenty two thousand twenty four twenty ఫైవ్లో మనం ఎగ్జామ్ మనం సేవా సమితి ఆర్జీ వన్ ద్వారా ఇక్కడ వివిధ రకాల కోర్సెస్ ఏర్పాటు చేసుకున్నాం. వారి అఫీషియల్స్ మరియు అక్కడ కోఆర్డినేటర్ గారు శ్రీ శివకుమార్ గారు విచ్చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన అధ్యక్షురాలు సేవా ఆర్జీవన్, అలాగే.
సంవత్సరం నా పేరు సుజాత సార్, నాది రామగుండం సార్. ఇంతకుముందు మేము ఎయిటీన్ క్లైన్ కాలనీలో ఉండేది. అక్కడ నుండి మా డాడీ సింగరేణి ఎంప్లాయీ. నేను ఒక వాళ్ళ డాటర్గా స్టూడెంట్గా వచ్చిన, ఇప్పుడు ఒక ఫ్యాకల్టీగా టీచర్గా చేస్తున్నా. నా తోటి స్టూడెంట్స్ కానీ ఫ్రెండ్స్కి కానీ రిపోర్ట్స్ ఇప్పుడు టైలర్ ఇస్తున్నాం.
నా పేరు సౌజన్య, నేను రామగుండంలో ఉంటాను. నాకు ఇద్దరు పాపలు. అసలు మిషన్ ఎక్కి ఇట్లా తొక్కు
డిజైనర్ చేసిన వాళ్ళు రకరకాలుగా నేర్చుకో నేర్చిన నేర్చుకొని నేర్పించేటువంటి వాళ్ళు కూడా ఈ సభలో ఉన్నారు. నేను గత ఒక ఇరవై సంవత్సరాల నుండి చూస్తూ ఉన్నాము. చాలామంది శిక్షణ పొంది ఇతరులకు శిక్షణ ఇస్తూ ఉపాధి పొందినటువంటి మహిళలను మాస్టర్గా చేస్తున్నటువంటి వారు.
ఇదొక సంతోషకరమైన సమయము. ఒక సుమారుగా ఆర్జీ వన్ ఏరియాలో ఆరు వందల మంది లేడీస్కి సుమారు పద్దెనిమిది కోర్సులలో ట్రైనింగ్ ఇవ్వడము, ట్రైనింగ్ పూర్తి చేసుకోవడము, వాళ్ళందరూ ఈరోజు ఎగ్జామ్ ఇవ్వడము, ఆ సర్టిఫికెట్లు తీసుకో త్వరలోనే తీసుకోపోవడం అనేది సంతోషకరం. సేవ అనేది మన గౌరవ బలరాం
సర్టిఫికెట్ తీసుకోవాలని ఇక్కడికి విచ్చేసిన ఎంతూజియాస్టిక్ టీచ స్టూడెంట్స్ అందరికీ అండ్ వీళ్ళందరినీ ట్రైన్ చేసిన టీచర్స్కి, ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న హనుమంతరావు గారికి, మరి Hyderabad all the way from Hyderabad మన కోసం, మన అభ్యున్నతి కోసం వచ్చేసిన శివకుమార్ అవి మీరు if you want to do something మీరు నన్ను కన్సల్ట్ చేస్తే నేను ఏమైనా చేయగలను. నేను ఒక ఒక అవకాశం ఇచ్చాను, ఆ తర్వాత వాడుకోవడం అనేది మీ చేతులలో ఉంటుంది. స్టిల్ మన.